ఎస్, మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. తెలంగాణలో 10వ తరగతి పరీక్షలు ప్రారంభమైన తొలి రోజే రెండు ఘటనలు విద్యాశాఖలో కలకలం సృష్టించాయి. Mancherial పట్టణంలోని ఓ పరీక్షా కేంద్రానికి తెలుగుకు బదులు హిందీ ప్రశ్నాపత్రాన్ని తీసుకురావడం, నల్గొండ జిల్లా నకిరేకల్లో పరీక్ష పూర్తి కాకముందే ప్రశ్నాపత్రం సోషల్ మీడియాలో ప్రత్యక్షం కావడాన్ని సీరియస్ గా పరిగణించిన విద్యాశాఖ విచారణకు ఆదేశించింది. Mancherial ఘటనకు సంబంధించి పరీక్ష కేంద్రం చీఫ్ సూపరింటెండెంట్ డిపార్ట్మెంటల్ ఆఫీసర్ను సస్పెండ్ చేయగా, నల్గొండలో ఇద్దరిని రిలీవ్ చేయగా ఒకరిని సస్పెండ్ చేశారు. వరంగల్ జిల్లాలో నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు ఇద్దరిని సస్పెండ్ చేశారు. ఇక తెలంగాణలో 10వ తరగతి పరీక్షలు ప్రారంభమైన తొలి రోజే రెండు ఘటనలు విద్యాశాఖలో కలకలం సృష్టించాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం నల్గొండ నుండి కిరణ్ మరింత సమాచారం ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ కిరణ్, అసలు ఏం జరిగింది?
సోని, నల్గొండ జిల్లాలో 10th paper leak వ్యవహారం కలకలం రేపుతా ఉంది. నిన్న ఉదయం విద్యార్థులకు ప్రశ్నాపత్రం ఇచ్చినటువంటి కేవలం ఒక 10 సెకండ్లనే ప్రశ్నాపత్రం సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. అయితే ఈ వ్యవహారం సంబంధించి విద్యాశాఖ అధికారుల ప్రమేయంపై కూడా అనేక అనుమానాలు అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకంటే విద్యార్థులకు లోపలికి ఎలవ్ చేసేటప్పుడు కనీసం వాచ్లు కూడా తీసుకుపోనియరు. కానీ ఆ మొబైల్ ఎగ్జామ్ సెంటర్లకి ఎలా వెళ్ళిందనే దానిపై కూడా అనేక అనుమానాలు అయితే తలెత్తుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఈ వ్యవహారం సంబంధించి విద్యాశాఖ అధికారులు, అదేవిధంగా పోలీసులు అయితే పోలీసు ఉన్నతాధికారులు విచారణ చేపట్టినట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే కార్పొరేట్ స్కూల్స్ సంబంధించిన నిర్వాహకులు విద్యాశాఖ సంబంధించిన అధికారులతో కుమ్మక్కయ్యారనే ఆరోపణలు అయితే వెలువడతా ఉన్నాయి. ఎందుకంటే తెలుగు ప్రశ్నాపత్రం అంటే చాలా అంటే విద్యార్థులకు పెద్ద సవాలేం కాదు తెలుగు ప్రశ్నపత్రం తెలుగు పేపర్ సంబంధించి. అయితే కేవలం ర్యాంకులకు సంబంధించి ర్యాంకులకు ఉద్దేశించి మాత్రమే ఇటు విద్యాశాఖ అధికారులతో కార్పొరేట్ స్కూల్స్ యాజమాన్యాలు కుమ్మక్కయ్యారని కూడా మనకు స్పష్టంగా తెలుస్తా ఉంది. అయితే మొదటగా గుర్తు తెలియని ఆగంతకులు ఆ ఎగ్జామ్ సెంటర్లోకి చొరబడ్డారని కూడా ఇటు విద్యాశాఖ అధికారులు అయితే కొంత కట్టుకథ అల్లినట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే విద్యార్థుల నుంచి ఒక మొబైల్ ద్వారానే ఆ ప్రశ్నపత్రం బయటికి వెళ్ళినట్టు కూడా మనకు స్పష్టంగా కనబడతా ఉంది. ప్రశ్నపత్రం బయటికి వెళ్ళిన క్షణాల్లోనే శాలి గౌరవానికి సంబంధించి ఆ పిఎస్ పరిధిలోని జీరాక్స్ సెంటర్ లో అక్కడ జీరాక్స్ తీసి అక్కడ ఆన్సర్ షీట్ కూడా ఏదైతే ప్రశ్నపత్రం లీక్ అయినటువంటి ఎగ్జామ్ సెంటర్ కు కూడా అదే ప్రశ్న జవాబు పత్రాలు కూడా వెళ్ళినట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే ఇది కేవలం అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్ల ద్వారా కూడా కుమ్మక్కై ఈ వ్యవహారం అంతా నడిపినట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ వ్యవహారం సంబంధించి ఆ ఉన్నతాధికారులు అయితే విచారణ అయితే చేపడతా ఉన్నారు. జిల్లా కలెక్టర్ కూడా విచారణకు ఆదేశించినట్టు కూడా తెలుస్తా ఉంది. జిల్లా ఎస్పీ కూడా ఈ ఘటనపై కూడా లోతుగా దర్యాప్తు చేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే ఈ ఘటనకు సంబంధించి పోలీసులు కావచ్చు, విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యం కూడా మనకు స్పష్టంగా కనబడతా ఉంది. ఎందుకంటే ఎగ్జామ్ సెంటర్ సంబంధించి ఎగ్జామ్ సెంటర్ జరుగుతున్నటువంటి ప్రాంతాల్లో జీరాక్స్ సెంటర్లు మూసివేయాలని కూడా ప్రభుత్వం కఠిన నిబంధనలు ఉన్నప్పటికీ కూడా శాలి గౌరవానికి సంబంధించి ఆ పిఎస్ పరిధిలో జీరాక్స్ సెంటర్లన్నీ కూడా ఓపెన్ చేయడంపై కూడా పలు అనుమానాలు అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. ఆ ఎగ్జామ్ సెంటర్ సంబంధించి ఆ ఎగ్జామ్ సెంటర్ నుంచి ప్రశ్నపత్రం ఎలా బయటికి వచ్చింది, ఆ ప్రశ్నపత్రం ఎక్కడికి ఏ జిరాక్స్ సెంటర్ పోయింది, ఆ జిరాక్స్ సెంటర్ నుంచి జవాబులు ఎవరు అందించారు, ఈ వ్యవహారం మొత్తం కూడా చూస్తుంటే ఇక్కడ విద్యాశాఖ సంబంధించిన అధికారుల పాత్ర చాలా క్లియర్ గా ఉన్నట్టు కూడా కనపడతా ఉంది. ఈ వ్యవహారంలో కూడా ఒక అధికారుని, ఇద్దరు అధికారులను మాత్రమే సస్పెండ్ చేసి చేతులు దులుపుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఒక పేపర్ లీక్ వ్యవహారం సంబంధించి ఒక ఇద్దరు అధికారుల పాత్రనే ఉందని కూడా ఖచ్చితంగా నమ్మలేము. ఎందుకంటే ఆ పేపరు బయటికి వచ్చింది, ఆ బయటికి తర్వాత జీరాక్స్ సెంటర్లకు వెళ్ళింది, జీరాక్స్ సెంటర్ల నుంచి మళ్ళీ ఎగ్జామ్ సెంటర్ కు వచ్చింది కాబట్టి ఆ జీరాక్స్ సెంటర్ లో కూడా బాధ్యులను చేయాలి. అదేవిధంగా ఎగ్జామ్ సెంటర్ లోకి విద్యార్థులు మొబైల్ తీసుకొచ్చారా లేకుంటే ఇన్విజిలేటర్లే మొబైల్ తీసుకొచ్చారా అనే కోణంలో కూడా ఇటు పోలీసులు దర్యాప్తు అయితే చేయాల్సి ఉంది. అయితే ఎగ్జామ్ సెంటర్ లోకి ఇన్విజిలేటర్లు కావచ్చు, అక్కడ స్క్రాట్స్ కూడా మొబైల్ అలా ఉండదు. కానీ ఆ ఎగ్జామ్ సెంటర్ కి మొబైల్ ఎలా వెళ్ళింది, ఆ విద్యార్థులు తీసుకెళ్లారా లేకుంటే గుర్తు తెలియని మూడో వ్యక్తి ఆ ఎగ్జామ్ సెంటర్ లోకి చొరబడ్డారా లేకుంటే ఇన్విజిలేటర్లే అక్కడ ప్రశ్న పత్రం అంటే కార్పొరేట్ స్కూళ్లతో కుమ్మక్కైనటువంటి ఇన్విజిలేటర్లు ఆ ఎగ్జామ్ పేపర్ ని ఫోటో కొట్టి వాట్సాప్ ద్వారా పంపించారా అనేటువంటి కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు చేస్తా ఉన్నారు. ఈ వ్యవహారం మొత్తంపై కూడా డిఈఓ భిక్షపతి పాత్రపై కూడా ఇటు విద్యార్థి సంఘ నేతలు పలు ఆరోపణలు అయితే చేస్తా ఉన్నారు. అయితే డిఈఓ భిక్షపతి కనుసన్నల్లోనే ఈ వ్యవహారం మొత్తం కూడా జరిగిందని కూడా అనేక అనుమానాలు అయితే వ్యక్తమవుతా ఉన్నాయి.
Okay right,
ఎందుకంటే ఇతరిపై కూడా గతంలో కూడా అనేకమైనటువంటి అవినీతి ఆరోపణలు వచ్చాయి. గత ఏళ్లుగా చాలా తిష్ట వేసి కూడా ఇక్కడ కార్పొరేట్ స్కూళ్లతో ఈయన డిఈఓ భిక్షపతి కుమ్మక్కయ్యారని కూడా ఇటు విద్యార్థి సంఘ నేతలు కూడా ఆరోపణలు అయితే చేస్తా ఉన్నారు. ఈ ఘటనకు సంబంధించి.
okay right, thank you Kiran. Yes, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం ఆదిలాబాద్ నుండి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
ఏదైతే Mancherial జిల్లా కేంద్రంలో జరిగినటువంటి 10వ తరగతి పరీక్షలో 2 గంటల ఆలస్యంగా ఇటు Mancherial జిల్లా కేంద్రంలోని Mancherial బాలుర పాఠశాల పరీక్షా కేంద్రంలో 2 గంటల పాటు ఆలస్యంగా 10వ తరగతి మొదటి పరీక్ష తెలుగు పరీక్ష ఆలస్యంగా జరగడంతో అయితే ఇటు అధికారులపై అయితే సస్పెండ్ వేటు వేశారు జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్. అయితే వాస్తవానికి నిన్న మొదటగా ఇటు తెలుగు పరీక్షకు సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ తీసుకురావాల్సి ఉండగా ఇటు సెంటర్ సంబంధించినటువంటి సిఎస్ మొదట ఈ రోజు జరగాల్సినటువంటి హిందీ పేపర్ ని మొదటగా సెంటర్ కు తీసుకువచ్చినట్టుగానైతే తెలుస్తోంది. అయితే అనంతరం వాళ్ళు సీల్ తీసిన తర్వాత ఆ తెలుగు పేపర్ కు బదులు హిందీ పేపర్ వచ్చినట్టుగానైతే అధికారులు అయితే గుర్తించారు. అయితే మొదటగా సెంటర్ కి పేపర్స్ తీసుకునే వచ్చేటప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్క బెండర్లు కూడా చెక్ చేయాల్సిన బాధ్యత కూడా పరీక్ష కేంద్రానికి సంబంధించినటువంటి చీఫ్ సూపరింటెండెంట్ ఉంటుంది. అయితే ఒక్కో పరీక్షకు సంబంధించి ఒక్కో కలరు ఇటు సీల్ వేసి అయితే ఉంటాయంటూ కూడా జిల్లా కలెక్టర్ అయితే తెలిపిన సందర్భాలు అయితే ఉన్నాయి. కేవలం అధికారుల నిర్లక్ష్యం వల్లనే నిన్న ఉదయం వేళ తెలుగు పరీక్ష దాదాపుగా 2 గంటల ఆలస్యంగానైతే జరిగింది. ఉదయం 9:30 గంటల నుంచి 12:30 గంటల వరకు జరగాల్సినటువంటి తెలుగు పరీక్ష 12:30 గంటల నుంచి 2 గంటల వరకు జరగడంతో అయితే విద్యార్థులతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఆందోళన చెందిన పరిస్థితులు.
Okay right
ఈ నేపథ్యంలో ఇటు నిర్లక్ష్యం వహించినటువంటి చీఫ్ సూపరింటెండెంట్ సర్దార్ అలీ ఖాన్ తో పాటు డిపార్ట్మెంట్ ఆఫీసర్ పద్మజను సస్పెండ్ చేస్తూ అయితే జిల్లా ఇటు కలెక్టర్ అయితే ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అంతేకాకుండా ఏదైతే నిన్న ఈ రోజుకు సంబంధించినటువంటి హిందీ పేపర్ మొదటగా సీల్ తీయడంతో ఇటు మిగతా క్లాస్ రూమ్లలో ఏదైతే పరీక్ష కేంద్రంలో ఉన్నటువంటి రూమ్లలో కనుక సీల్ తీసారా, ఎవరికైనా క్వశ్చన్ పేపర్ అలాట్ చేశారనే కోణంలో కూడా పూర్తి స్థాయిలోనైతే నిన్న విచారణ చేపట్టారు. అనంతరం అయితే ఇటు అధికారులపై అయితే చర్యలు అయితే తీసుకున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు విద్యార్థి సంఘాల నుంచి కానీ తల్లిదండ్రుల నుంచి కూడా ఒక డిమాండ్ వినిపిస్తుంది. కేవలం అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఇటువంటి ఘటనలు అయితే జరుగుతున్నాయి. విద్యార్థులు తాము రాసే పరీక్షలు ప్రశాంత వాతావరణంలో రాసుకోవడానికి అన్ని రకాల చర్యలు చేపడతామని చెప్పినప్పటికీ కూడా ఇటువంటి పరిస్థితులు రావడంతో అయితే విద్యార్థులు కూడా టెన్షన్ పడే అవకాశాలు ఉంటాయి. వారు పూర్తిగా పరీక్షను కూడా ప్రశాంత వాతావరణంలో రాయలేని పరిస్థితులు ఉంటాయంటూ కూడా ఇటు విద్యార్థుల తల్లిదండ్రులు అయితే చెప్తున్న పరిస్థితులు. మరొకసారి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా కూడా పూర్తి స్థాయి చర్యలు అయితే తీసుకోవడానికి విద్యాశాఖనైతే ఇటు చర్యలు అయితే తీసుకుంటుంది సోని.
right okay right, thanks for the information Srinivas.